Hello అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి మీరు చూస్తుంది మా బుజ్జి అండి, మా నాన్నమ్మ వాళ్ళ తమ్ముని కూతురు అనమాట. చిన్నప్పటి నుండి మేము చాలా క్లోజ్ అనమాట. అనుకోకుండా కోరుట్ల వెళ్ళాను కదా రాఖీ పౌర్ణమికి. సో అత్తమ్మ ఉండి ఇవాళ జంజనం చేంజ్ చేసుకోవాలని చెప్పారు. సో అదే సమయంలో గుడికి వెళ్తే మా బుజ్జి ఎదురైందనమాట. చాలా ఫోన్లో మాట్లాడుకుంటాను తప్ప ఎదురెదురు చాలా తక్కువ అండి. అలా టెంపుల్లో కలవగానే చాలా హ్యాపీగా అనిపించింది. సో టకా టకా ఫోటోలు తీసేసుకున్నాము. మా నడుపు చెల్లె, నడుపు చెల్లె కొడుకు, మా బుజ్జి, నేను అనమాట. సో జంధ్యాల పౌర్ణమి అని కూడా అంటారు. శ్రావణ శ్రావణ మాసంలో జంధ్యాల పౌర్ణమి ప్లస్ రాఖీ పౌర్ణమి అనమాట. సో దాన్ని పురస్కరించుకొని మా వారు మా అత్తమ్మ ఫోన్ చేయగానే జంజనం చేంజ్ చేసుకుందామని చెప్పేసి, ఇక టెంపుల్లో చేంజ్ చేసుకుంటే అయిపోతుంది కదా అని చెప్పేసి అయితే మార్కండేయ గుడిలో అనమాట మేము చేంజ్ చేసుకుంది. అక్కడ పద్మశాలి అందరూ, పద్మశాలి సంఘంలో ఉన్న వాళ్ళందరూ చేంజ్ చేసుకున్నారనమాట. సో అందుకని చెప్పేసి నేను కూడా టెంపుల్లో చేంజ్ చేశాను అనమాట. చూడండి మొత్తం వీడియో. మేము జంజనం అంటాము, కాకపోతే దాన్ని యజ్ఞోపవేతం అని కూడా అంటారండి. యజ్ఞోపవేతం ఆ రోజు చేంజ్ చేసుకోవాలన్నమాట, జంధ్యాల పౌర్ణమి రోజు. మీరు చూస్తున్న అమ్మవారు ఇది కోరుట్లలో మార్కండేయ గుడిలో దుర్గా అమ్మవారు అండి. చాలా మహిమగల తల్లి అండి. ఇక్కడ శరన్నవరాత్రులు చాలా ఘనంగా జరుగుతాయండి. సో అక్కడే పద్మశాలీలు జంజనం చేంజ్ చేసుకుంటారనమాట. జంధ్యాల పౌర్ణమి శ్రావణ పౌర్ణమి నాడు వస్తుందండి. ఈరోజు జీర్ణమైన పాత జంధ్యంను తీసివేసి కొత్త జంధ్యంను ధరిస్తారు. ప్రార్థన: శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. సో ఈ పూలన్నీ మొన్న మీకు వీడియో పెట్టాను కదండి, మా దుర్గా అమ్మవారి చుట్టూ ఒక మాలలా వేసి చేసుకున్నాను కదా. సో ఇవన్నీ ఆ రోజు ఈ క్లిప్ మిస్ అయిందనమాట. కదంబం పూలది భలే బాగున్నాయండి. దాదాపు ఒక ఫార్టీ ఫైవ్ పూలు తెంపాను నేను. తెంపి అమ్మవారికి ఇక్కడ అలంకరించుకున్నాను, ఆ దుర్గా భవాని అమ్మవారికి కూడా అలంకరించుకున్నాను అన్నమాట.
బ్రాహ్మణ.
హరిహర సురతే సుందరే కలిగే రామనే మీ గోత్రము మీ పేరు మాత్రమే చెప్పుకోండి. మీ గోత్రము మీ పేరు మాత్రమే. మమ నిత్య నైమిత్తిక కర్మ అనుష్ఠాన యోగ్యత సిద్ధ్యర్థం బ్రహ్మతేజో అభివృద్ధి అర్థం శ్రావణమాస పౌర్ణమాస్యాం పర్వదినే నూతన యజ్ఞోపవీత ధారణం కర్మ కరిష్యే. అమ్మవారికి నమస్కారం. ఓంకారం నిత్యం ధ్యాయం యోగం కామం మోక్షం ఓంకారాయ మహేశ్వరాయ సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ నారాయణతే పరమశివాత్మ ఈ కులదైవ ఆశీర్వదించండి. జయాత్మే మార్కండే ఆదో నాస్త్రం విజ్ఞోపదేశాత్మ బ్రహ్మదేవతం విష్ణుదేవతం దేవతం బ్రహ్మ విష్ణుమహేశ్వరాత్మ గాయత్ర్యా నమస్కారామి. యోగం సూర్యదే సూర్యనమస్కారం. అయితే ఓం పురుష్యాతో చెప్పండి. యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతే యత్ సహజం యత్ సహజం పురస్తాదో ఆయుష్యం అగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవేదం పరమస్తు తేజః. యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతే యత్ సహజం పురస్తాదో ఆయుష్యం అగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవేదం పరమస్తు తేజః. చేసుకోండి, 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 చేసుకోవాలి, చేసుకోవాలా? చేసుకోవాలి, చేసుకోవాలి. పాత తీసుకుంది, పాత ఉంటే కింది చేయండి. యజ్ఞోపవీతం యజ్ఞోపవీతం పదకొండు సార్లు పూసి బొట్టు ముయ్యాలి. పదకొండు సార్లు.
చేతి చేసుకో, కుడి చేతి తీసుకో. దండం పెట్టుకోండి. పని చేయండి. రక్ష ఇచ్చే రక్షలు రక్షలు చూసుకోండి. మీరు అడగ మీరు రక్ష అంటే మనము దేశాలు ఇప్పుడు తీసుకో. భవానీ
Shivaya ను పల్లకీలో కూర్చోబెట్టి శావ తీస్తారండి. మీరు చూస్తుంది ఏంటంటే శావ వెళ్తుందండి కోరుట్లలో. స్వామివారు ఇలా పల్లకిలో కూర్చొని ఓ పురువీధుల మొత్తం తిరిగి వస్తుందండి. రాఖీ పౌర్ణమి రోజు ఇట్లా జంధ్యం మార్చుకున్న తర్వాత భక్తులందరూ కలిసి శావ తీస్తారనమాట. ఆ శావకి మంగళహారతులతో స్వామినికి welcome చెప్తూ స్వామి ముందు రథం ముందు అందరు భక్తులు వెళ్తారండి. పూరవీధులు మొత్తం తిరిగి మళ్ళీ గుళ్ళోకి వస్తారండి. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి. Thanks for watching.